హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ పచ్చిరొయ్యలు మామిడికాయ మసాలాతో ఇలా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫంక్షన్లో కర్రీలాగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఈ కర్రీకి పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవాలి, కారం మట్టికి తగ్గించి వేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్స్ ముక్కలు వేసుకోండి. ఆనియన్స్ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు రొయ్యలు వేసుకోండి. రొయ్యలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. రొయ్యలు వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగాను. కొద్దిగా పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అర స్పూన్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసేసుకున్నాం కదా, జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీలో గరం మసాలా వేయకూడదు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర ధనియాల పొడి వేయాలి. మామిడికాయ ముక్కలు వేసేసుకోండి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకున్నాక కాసేపు అలా ఫ్రై చేయటంలో మామిడికాయ ముక్క మెత్తబడి తొందరగా ఉడుకుతుంది. మామిడికాయ ముక్క ఫ్రై చేసేసుకున్నాం కదా, కొద్దిగా కారం వేసుకోండి, ఎక్కువ వేయకూడదు ఈ కర్రీలోను, కొద్దిగానే వేసుకోవాలి. అర స్పూన్ కారం వేసుకున్నాను నేను. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. మనం పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి అందుకు తక్కువగా వేసుకోవాలి కారం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేసేసుకున్నాక తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కాసేపు ఉడకనివ్వండి. కర్రీ రెడీ అయిపోయింది కదా, కొత్తిమీర ముక్కలు వేసుకుని ఒకసారి గట్టితోటి కలిపి స్టవ్ ఆపేసుకోండి. రెడీ అయిపోయింది పచ్చిరొయ్యలు మామిడికాయ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.